హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి Pesarapappu tomato curry. Tomato Pesarapappu curry కోసం అయితే మనం ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, ఎల్లిపాయలు, అలాగే ఒక నాలుగైదు టమాటా, ఐదు నుండి పది పచ్చిమిర్చి అయితే తీసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే పెసరపప్పును ఒక గ్లాస్ వరకు అయితే వాటర్లో ఇలా నానబెట్టుకోవాలి. ఇలా అన్నీ కడిగేసి పెట్టుకున్న తర్వాత ఈ పప్పును అయితే మనం ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడుక్కోవాలి. ఇలా ఇలా మంచిగా కడిగి పెట్టుకున్న తర్వాత మనం ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకొని అందులో ఈ పెసరపప్పును అయితే మనం ఉడికించుకోవాలి. అలాగే ఇలా వాటర్ హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా మనం సరిపడేంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పప్పు అనేది మనకి కొంచెం ఉడికిన తర్వాత ఇందులోనే కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకును అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసి మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా మిర్చి, ఆనియన్, టమాటా అయితే మంచిగా ఉడికిన తర్వాత మనమైతే పోపు అయితే వేసుకోవాలి. ఇందులోకి సరిపడేంత ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది వేడైన తర్వాత పోపు గింజలు, జీలకర్ర, వెల్లిపాయలు, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. చివరిగా ఇందులో పసుపును అయితే యాడ్ చేసుకొని అలాగే మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఈ పెసరపప్పు టమాటాలోకి అయితే మనం ఇలా పోపు వేసుకున్న పోపును కూడా యాడ్ చేసేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనకు వేడి వేడిగా పెసరపప్పు టమాటా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.